ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో సౌందర్యలహరి డెబ్భైవ శ్లోకము, వాటి భావం. ఓం మృణాళీ మృద్వీనాం తవ భుజలతానాం చతసృణాం చతుర్భిః సౌందర్యం సరసిజ భవస్తౌతి వదనైః నఖేభ్యః సంత్రస్యన్ ప్రథమమదనాదంధకరిపోః చతుర్ణాం శీర్షాణాం సమం అభయహస్తార్పణధియా. భావము: చతుర్బాహు సమన్విత అంధకవైరి అయిన శివుడు పూర్వం తన ఐదవ శీర్షాన్ని గోటితో గిల్లివేశాడనే భయంతో మిగిలిన నాలుగు తలలను రక్షించమని బ్రహ్మదేవుడు తామర తూడుల వంటి నీ నాలుగు చేతులను ప్రార్థిస్తున్నాడు. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే please subscribe, please like, share, comment. మరిన్ని శ్లోకాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.